జూన్ ముప్పైవ తారీఖున రామచంద్రపురం మైకెల్ నంద కాంపౌండ్ లో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు రామచంద్రపురం మండలం, రామచంద్రపురం టౌన్, కాజులూరు మండలం నూతన ఎంఆర్పీఎస్ కమిటీ ఏర్పాటు చేయడానికి అనంతపురం జిల్లా నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇన్ఛార్జిగా డాక్టర్ సామ్రాట్ మధు మాదిగ, సహాయ ఇన్ఛార్జిగా డాన్ సూరి మాదిగ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు శవరపు భైరవమూర్తి మాదిగ విచ్చేస్తున్నారు. జూలై ఏడో తారీఖున జరగబోయే ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం కొరకు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పుట్టినరోజు సందర్భంగా వేడుకలు ఘనంగా జరపాలని, ప్రతి మాదిగ పల్లెలో జెండా దిమ్మలు కట్టించి ఎంఆర్పీఎస్ జెండా వందనం చేయాలని మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమం కొమ్ము సురేష్ మాదిగ అధ్యక్షతన కార్యక్రమం విజయవంతంగా జరిగింది. దీనికి పలువురు ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు విజయవంతంగా కార్యక్రమాన్ని చేశారు. అలాగే పలువురు మాదిగ అనుబంధ సంఘ నాయకులు విచ్చేశారు. సీనియర్ నాయకులు పలువురు పాల్గొని జయప్రదం చేశారు.
నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. రామచంద్రాపురం నియోజకవర్గ మాదిగల ఐక్యత, రామచంద్రాపురం నియోజకవర్గ మాదిగల ఐక్యత, రామచంద్రాపురం పట్టణ మాదిగల ఐక్యత, రామచంద్రాపురం పట్టణ మాదిగల ఐక్యత, రామచంద్రాపురం పట్టణ మాదిగల ఐక్యత.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ అనుబంధ సంఘాల సమీక్షా సమావేశం రాజ్ రామచంద్రాపురం నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ నందు నిర్వహించడం జరిగింది. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు గత నెల నాలుగవ తేదీ నుంచి ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇన్ఛార్జిగా నా పేరు డాక్టర్ సామ్రాట్ కేబి మధు మాదిగా, నాతో పాటు కో ఇన్ఛార్జిగా వచ్చినటువంటి తమ్ముడు డాన్ సూరి మాదిగా, జిల్లా అధ్యక్షులు సవరపు భైరవమూర్తి మాదిగా ముగ్గురు జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గాల సమావేశాలు, మండల సమావేశాలు నిర్వహించుకుంటూ గ్రామాల పర్యటన చేస్తూ మరి ఈ యొక్క జిల్లా మొత్తం కృష్ణమాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రతి గ్రామంలోనూ గ్రామ కమిటీలు వేసుకుని ఆ గ్ర- నూతన గ్రామ కమిటీల ఆధ్వర్యంలో జెండా దిమ్మలు ఉన్నా లేకపోయినా లేనటువంటి గ్రామాల్లో జెండా దిమ్మలు నిర్మించుకుంటూ ఉన్నటువంటి జెండా దిమ్మలకు రంగులు వేసుకొని ప్రిపేర్ కావాల్సిందిగా పిలుపునివ్వడం జరిగింది. జెండా దిమ్మలకు రంగులు వేసుకొని మరి జూలై ఒకటవ జూలై ఏడవ తేదీన జరిగేటువంటి ముప్పై ఒకటవ ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని రంగ అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి పిలుపునివ్వడం జరిగింది. ఆ క్రమంలోనే నూతన నాయకత్వాన్ని ఇంటరు, డిగ్రీ, పీజీ ఆపై చదివినటువంటి విద్యార్థులను నాయకత్వంలో తీసుకుంటూ మరి సీనియర్ నాయకత్వాన్ని ఎంఎస్పిలోకి జాయిన్ చేసుకుంటూ అందరినీ కూడా మనకు ముప్పై సంవత్సరాలుగా చేసినటువంటి ఉద్యమ చరిత్ర కలిగినటువంటి నాయకత్వాన్ని అంతటినీ కూడా గౌరవించుకునే విధంగా మన ఉద్యమానికి మన జాతిలో ఉన్నటువంటి వాళ్ళు, మన జాతి తర్వాత మనకు అనేక రకాలుగా కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు మరి అనేక రకాలుగా మనకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి వాళ్ళందరినీ కూడా మనం గౌరవించుకోవాలని, అదేవిధంగా అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మనకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా జూలై ఏడవ తేదీన గౌరవించుకోవడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆహ్వానం తెలియజేసి మరి అక్కడ జెండా ఆవిష్కరణ చేసి మరి కృష్ణమాదిగ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి అదేవిధంగా మరి స్వీట్లు పంచుకొని మరి ఈ యొక్క మొత్తం మన యొక్క నూతన నాయకత్వంతో పాటు సీనియర్ నాయకత్వాన్ని గౌరవించుకునే విధంగా మరి అదే విధంగా వచ్చినటువంటి ఇతర కులాలన్నిటి అందరితోనూ కలిసి సహపంక్తి భోజనం చేసే విధంగా మరి రూపకల్పన చేసుకునే విధంగా ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలందరికీ కూడా మరి ఈరోజు ప్రత్యేకంగా పిలుపునివ్వడం జరిగింది మిత్రులారా. ఆ క్రమంలోనే కృష్ణమాదిగ గారికి మరి ఈ యొక్క సంవత్సరంలోనే ఏబిసిడి వర్గీకరణ రావడం, ఏబిసిడి వర్గీకరణ వచ్చిన తర్వాత వెంట వెను వెంటనే మరి పద్మశ్రీ అవార్డు రావడం, అదేవిధంగా కృష్ణమాదిగ గారి యొక్క జన్మదినం, కృష్ణమాదిగ గారికి అరవై సంవత్సరాల్లో షష్ఠి పూర్తి కూడా చేసుకునేటువంటి క్రమాన్ని ఆ క్రమంలోనే ఈ యొక్క మిగతా ఈ ఉద్యమానికి మొదటి తరం నాయకులందరినీ కూడా ఆత మొద ఉద్యమంను మొదటి నుంచి కూడా ఎవరైతే సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరినీ కూడా గౌరవించుకునే విధంగా ఆ వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా మనం వాళ్ళందరినీ కూడా కలిసి మరి పికప్ చేసుకొని గౌరవించుకునే విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈనాడు మరి ఈ రోజు ఇరవై ముప్పయో తేదీ ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఏడవ తేదీన మరి రామచంద్రాపురం నియోజకవర్గం మండల కమిటీ వేసుకోవడానికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం నిర్వాహకులు మరి మన ఆనంద్ మాదిగ గారు, సురే కొమ్ము సురేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతా ఉంది. మరి ఈ కార్యక్రమానికి ఈ మండలంలో ఉన్నటువంటి ఇరవై రెండు గ్రామాలకు సంబంధించినటువంటి మరి పట్టణంలో ఉన్నటువంటి ఏడు ఎనిమిది పేటల నూతన నాయకత్వం ఇక్కడికి సమావేశానికి వచ్చి నూతన నాయకత్వాన్ని ఎన్నిక చేసేటువంటి క్రమంలో మరి రా కృష్ణమాదిగ గారు మరి ఈ యొక్క ఇప్పటిదాకా మాదిగలకు మరి మాదిగేతరులకు మన యొక్క అనేక ఉద్యమాల ద్వారా సామాజిక దృక్పథం ఉంచుకొని మరి మనకు సంబంధించినటువంటి మన మాదిగల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి కృష్ణమాదిగ గారికి, మరి అదే విధంగా మనతో పాటు మరి ఇతర కులాలకు కూడా మరి గుండె జబ్బుల ఉద్యమం కావచ్చు, వికలాంగుల ఉద్యమం కావచ్చు, మరి వృద్ధులు వితంతువుల పెన్షన్ విషయం కావచ్చు, ఆకలి కేకల పోరుబాట కావచ్చు, లేదంటే మనకు మహిళల మీద దాడులు, అత్యాచారాలు, మానభంగాల విషయంలో మరి ఉద్యమం చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర, మరి అదే విధంగానే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల విషయంలో మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని పట్ల దానికి మరి ఎస్సీ ఎస్టీ కంపల్సరీ అవసరం అని చెప్పి ఢిల్లీలో ఉద్యమం చేసి ఆ యొక్క యాక్ట్ను కూడా పునర్ సమీక్షించ చేసుకొని మరి ప్రభుత్వాలకు గుర్తించే విధంగా ఉద్యమాలు చేసినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క మరి ఈ యొక్క యుగంలో నవయుగ అంబేద్కర్ గా మరి విలుసిల్లుతున్నటువంటి మాదిగల అంబేద్కర్ గా విలుసిల్లుతున్నటువంటి కృష్ణమాదిగ గారి యొక్క జన్మదినాన్ని మరి అంగరంగ వైభవంగా చేసుకోవడానికి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మాదిగపల్లెలోనూ జెండా ఎగరేసి మరి సంబరాలు చేసుకోవాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగానే మరి మన యొక్క ఆలోచన విధానమే కాకుండా సమసమాజ స్థాపన కోసం కృష్ణమాదిగ గారి యొక్క మరి పోరాట ఫలితం మరి ఈ రోజు మాదిగలకు మాదిగేతరులకే కాకుండా ఈ సమాజాన్ని ముందుకు తీసుకుపోవడానికి, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని దశ దిశ నిర్దేశం చేయడానికి మరి కృష్ణమాదిగ గారు తీసుకునేటువంటి నిర్ణయాలను అమలు పరచడానికి మరి డిగ్రీ, పీజీ, మరి పిహెచ్డి చేసినటువంటి విద్యార్థులతో ఉద్యమం చేయడానికి, రాజకీయ దిశగా అడుగులు వేయడానికి, ఈ సమసమాజ స్థాపనలో కీలకంగా పనిచేయడానికి ఈ రోజు తీసుకునేటువంటి నిర్ణయాలను అమలుపరచడానికి ఈ యొక్క రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి మన మండల నాయకులు, మరి కార్యకర్తలు, పెద్దలు, పూజ్యులు, మరి అదేవిధంగా అన్ని కులాల ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మరి రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా మనం కలుపుకొని ముందుకు పోయి మరి రాబోయే తరానికి మనం ఏదైతే వర్గీకరణ వంద తరాలకు మన పిల్లలకు మరి ఈ రోజు విజయం సాధించగలిగామో ఆ విధంగా రాజకీయంగా కూడా మనం ముందుకెళ్ళడానికి మరి ఈ యొక్క ఈ యొక్క సమావేశాలు ఉపయోగపడతాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మహాజన్.
నాయకత్వం వర్ధిల్లాలి మందా శ్రీ మందకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై మాదిగా. Thank you.